Aalokanam విశ్లేషణ వేదికకు స్వాగతం. రామాయణ విశేషాలు ధారావాహికలో భాగంగా ఈరోజు నేను చెప్పబోయే 100వ అంశం సీతాదేవి పూర్వజన్మలో ఎవరు, ఆమె రావణుణ్ణి ఎందుకు శపించింది. ఈ అంశం మీకు పూర్తిగా తెలియాలి అంటే వీడియోను చివరి వరకు చూడండి. ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు మీలో ఇంకా ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సీతాదేవి పూర్వజన్మలో వేదవతి అనేటువంటి తపస్విని. ఆవిడ బృహస్పతి కుమారుడైన కుశధ్వజుడి కుమార్తె. మనకు రామాయణంలో ఈ కుశధ్వజుడి పేరుతో మరొక ప్రముఖ వ్యక్తి కూడా కనిపిస్తారు. ఆయన జనకుడికి సాక్షాత్తు సోదరుడు. ఆ కుశధ్వజుడు ఇక్షుమతి నదీ తీరాన గల సాంకాశ్య నగరానికి అధిపతి. ఆ కుశధ్వజుడి కుమార్తెలే మాండవి, శృతకీర్తులు. భరతుడి భార్య మాండవి, శత్రుఘ్నుడి భార్య శృతకీర్తి ఉన్నారు కదా, వాళ్ళన్నమాట. ఆ ప్రస్తావనంతా మనకి రామాయణం బాలకాండలో వస్తుంది. ఇక్కడ వేదవతికి సంబంధించినటువంటి ప్రస్తావన మనకు ఉత్తరకాండలో వస్తుంది. కాబట్టి ఆ కుశధ్వజుడు వేరు, ఈ కుశధ్వజుడు వేరు. ఈ కుశధ్వజుడి కుమార్తె వేదవతి మహాసౌందర్యవతి. ఆమెను వివాహం చేసుకోవడానికి సమస్త జాతులలోనూ ఉన్నటువంటి యువకులు వచ్చి ఆయన్ని అడిగేవారట, నీ కుమార్తెను నాకు ఇచ్చి వివాహం చేయమని. కానీ ఆ కుశధ్వజుడు మాత్రం ఈ సమస్త విశ్వానికి ప్రభువు శ్రీ మహావిష్ణువు, నా కుమార్తెను శ్రీ మహావిష్ణువుకే ఇచ్చి వివాహం చేస్తాను, ఆయనే నాకు అల్లుడు కాగలడు అని చెప్పేవాడు. ఆ విషయాన్ని చిన్నప్పటి నుంచి విన్నటువంటి వేదవతి కూడా బాల్యం నుంచి తనకు శ్రీ మహావిష్ణువే భర్త కాగలడు అని ఒక నిర్ణయం కూడా చేసుకుని ఉంది. ఇలాంటి సందర్భాలలో ఎప్పుడైతే కుశధ్వజుడు వేదవతిని కోరి వచ్చిన వాళ్ళ యువకుల యొక్క కోరికను తిరస్కరించాడో వాళ్ళందరూ కూడా ఈ కుశధ్వజుడి మీద పగను పెంచుకున్నారు. అలా పగ పెంచుకున్నటువంటి వాళ్లలో దైత్య జాతికి చెందిన దంభుడు అని ఒక ఆయన ఉన్నాడు. ఆ దంభుడు వచ్చి మళ్ళీ అడిగాడు కుశధ్వజుడిని, నీ కుమార్తెను నాకు ఇచ్చి వివాహం చేయమని. అందరికీ చెప్పిన సమాధానమే కుశధ్వజుడు చెప్పాడు. శ్రీ మహావిష్ణువుకు తప్ప నా కుమార్తెను మరెవరికీ ఇవ్వదలుచుకోలేదు, నువ్వు వెళ్ళిపోవచ్చును అని.
దాంతో కోపోద్రిక్తుడైనటువంటి ఆ దంభుడు ఒకరోజు రాత్రి ఈ కుశధ్వజుడు నిద్రిస్తుండగా వచ్చి ఖడ్గంతో అతడి శిరస్సుని అతి దారుణంగా ఖండించి వేశాడు. ఆ విధంగా కుశధ్వజుడు దారుణంగా హతుడు కావడంతో ఆ కుశధ్వజుడి భార్య కూడా ఆయనతో పాటు సహగమనం చేసింది. తల్లిదండ్రులను కోల్పోయినటువంటి ఆ వేదవతి ఇక అక్కడ ఉండలేక అడవుల్లో తపస్సు చేసుకోవడానికి వచ్చింది. బాల్యం నుంచి తాను శ్రీ మహావిష్ణువునే భర్తగా అంతరంగంలో కోరుకొని ఉన్నది కాబట్టి, తండ్రి యొక్క వాంఛ కూడా అదే కాబట్టి తండ్రి కోరికను కూడా నెరవేర్చినట్టుగా ఉంటుంది అని శ్రీ మహావిష్ణువు గురించి ఆయన్ని భర్తగా పొందాలని తపస్సు చేస్తూ ఉన్నది. ఈ సందర్భంలోనే రావణుడు ఆ తపస్సు చేసుకున్నటువంటి వనంలోకి వచ్చాడు. ఆమెను చూచాడు. ఆమె యొక్క అందానికి ముగ్ధుడయ్యాడు, కామమోహితుడయ్యాడు. తన యొక్క శృంగార కామ వాంఛను తీర్చమని అడిగాడు. అతని కోరికను వేదవతి తిరస్కరించింది. అప్పుడు ఈ రావణుడు ఆమెను బలాత్కరించపోయి జుట్టు పట్టుకొని లాగాడు. వేదవతి నిప్పు కణమైంది. ఓరి దుర్మార్గుడా, నా ఈ శరీరాన్ని మనస్సును ఏనాడో శ్రీ మహావిష్ణువుకి అంకితం చేశాను. అలా శ్రీ మహావిష్ణువుకి అంకితం చేసినటువంటి ఈ నా శరీరాన్ని నీ పాపపు చేతులతో ముట్టుకున్నావు, నా కేశపాశాన్ని పట్టుకున్నావు అని ఆ కేశపాశాన్ని వెంటనే ఖండించుకుంది. రావణుడితో ఒక మాట అన్నది, నేను నా తపశ్శక్తితో నిన్ను భస్మీపటలం చేయగలను, కానీ అందుకోసం నా తపశ్శక్తిని వృధా చేయదలుచుకోలేదు. కానీ యస్మాత్తో దర్శితాచాహం త్వయా పాపాత్మన వనే తస్మాత్తో తవ వధార్థం హి సముత్పత్స్యేహ్యహం పునః. ఏ వనములో అయితే నన్ను బలాత్కరించబోయేవో అదే వనం నీ వినాశనానికి పునాది అవుతుంది. నేను మరు జన్మలో మరో స్త్రీగా పుట్టి నీ మరణానికి కారణభూతురాలునవుతాను అని శపించింది. ఆ వేదవతే మరుసటి జన్మలో సీతాదేవిగా అవతరించింది. రావణుడి వినాశనానికి కారకురాలు అయింది. ఏ వనములో అయితే ఆనాడు రావణుడు వేదవతి కేశపాశాన్ని పట్టి లాగబోయాడో ఆ వనంలో సీతాదేవి ఉండగానే ఆ రావణుడు ఆమెను అపహరించి తన వినాశనానికి పునాది వేసుకున్నాడు. ఇది సీతాదేవి పూర్వజన్మ వృత్తాంతము. ఆమె రావణుని శపించడానికి కారణము.
ఈ విషయం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ స్పందన నా శ్రమను మరిపింపచేస్తుంది. మరిన్ని మంచి విషయాలు మీకు వీడియో రూపంలో తీసుకురావడానికి నాకు ఉత్సాహాన్ని కలిగిస్తుంది. ఇక తర్వాత రాబోయేది 101వ వీడియోలో ఒక ప్రత్యేక అంశాన్ని ఆ వీడియోలో చెబుతాను. పిండ ప్రదాన సమయంలో కాకులకు చాలా ప్రాధాన్యం ఉంటుంది కదా. పక్షులు అనేక జాతులు చాలా ఉన్నప్పటికీ కూడా కాకికే ఆ ప్రాధాన్యం ఎందుకుంది? ఆ విషయాన్ని ఆ వీడియోలో తెలియచేస్తాను. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.